అన్యమతస్థులు ఎవరైనా టీటీడీ రూల్స్ పాటించాల్సిందేనని అన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy. తిరుమల క్షేత్ర వైభవాన్ని కాపాడి భావితరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పారు. అన్యమతస్థులు డిక్లరేషన్ ఇచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. హిందువులు పవిత్రంగా భావించే తిరుమల ఆలయాన్ని రాజకీయ క్షేత్రంగా మార్చవద్దని విజ్ఞప్తి చేశారు. మాజీ సీఎం జగన్కు తిరుమల ఆలయ పవిత్రను తెలియచేసేలా కొన్ని పుస్తకాలను పంపిస్తున్నామని, తద్వారా స్వామివారిని ఏ విధంగా కొలవాలో ఆయనకు తెలుస్తుందని bhanu prakash reddy చెప్పారు.
దేవస్థానాల్లో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి మనకు చట్టాలు చెప్తున్నాయి. అన్యమతస్తులు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను పాటించాలి. స్వామివారి మీద నాకు నమ్మకం, భక్తి ఉందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి టీటీడీ నియమ నియమ నిబంధనలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరు వచ్చినా సరే దాన్ని పాటించాలి. కొందరికి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు తెలియవు. ఆ తెలియని వ్యక్తులకి ఆనంద నిలయంలో హరికొలువు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పంపిస్తున్నాను. వారు దీన్ని చదివి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆచారాల్ని పాటించాలని చెప్పి ఒక గోవింద భక్తుడిగా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే.